నాదో డౌట్ ఏంటంటే, మొన్న నేను మాట్లాడాను ఇదే అంశం గురించి, మళ్ళీ ఈరోజు చిన్న విషయం గురించి చెప్దాం అనుకున్నాను. సో గవర్నమెంట్ ఇప్పుడు దాని ఏమంటారు, ర్యాంకులు మార్కులు ప్రకటించొద్దు, ర్యాంకులు మార్కులు చూపించుకుంటూ హోర్డింగ్లు వేయొద్దు, ప్రకటనలు ఇవ్వద్దు అని ఒక జీవో ఇది తెచ్చినట్టు గుర్తు నాకు. మరి ఇక్కడ ఇవన్నీ మార్కులే కదా, ర్యాంకులు ఇవ్వద్దన్నారు కానీ మార్కులు ఇవ్వద్దని లేదా ఆ జీవోలో? కొంపతీసి ఆర్టీఐ వేద్దాం దీనిపైన మనం ఈరోజు ఆర్టీఐ వేసి కనుక్కుందాం అసలు ఏంది దీని కథ ఏంది, ఆ జీవో ఏముంది, ర్యాంకులు చెప్పొద్దందా మార్కులు చెప్పొద్దందా? మరి ఇక్కడ వీళ్ళు మార్కులు చెప్తున్నారు కదా, ఇలా చెప్పొచ్చా? ఇప్పుడు ఈ మార్కులు చూసి ఎవరన్నా ఏమైనా చేసుకుంటే అరే వాళ్ళకి అన్ని మార్కులు వచ్చినాయి మనకు రాలేదంటే మరి ఆ బాధ్యత ఎవరు వహించాలి? ఎవరు వహించాలి? ఇప్పుడు ఈనాడు పేపర్ ఉందండి, ఈనాడు పేపర్లో దాదాపుగా ఈ యాడ్ రావాలంటే హాఫ్ పేజ్ యాడ్కి దాదాపు ఈనాడు పేపర్లో ఫ్రంట్ పేజీలో 20 నుంచి 30 లక్షల దాకా ఉంటుంది రేటు ఈ హాఫ్ పేజ్ యాడ్కి. మరి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులు చెప్పండి? మరి నేను మొన్న చెప్పా కదా, మరి ఎందుకు గవర్నమెంట్ ఎందుకు యాడ్ ఇవ్వలేదు? గవర్నమెంట్ స్కూల్లో చదివిన ఒక్క పిల్లలకు కూడా 900 మార్కులు రాలేదా? 990 మార్కులు రాలేదా ఒక్కడికి కూడా? ఇదేం కాలేజ్ ఇది? ఆల్ఫోర్స్. మొన్న ఎమ్మెల్సీగా చేశాడుగా మనోడు, ఎమ్మెల్సీగా పోటీ చేసి ఓడిపోయాడు, ఒక 100 కోట్లు ఖర్చు పెట్టుంటాడుగా. ఇప్పుడు ఆ 100 కోట్లు వసూలు చేయాలి. మరి ఎవరి నుంచి వసూలు చేస్తారు? మన నుంచే, పేరెంట్స్ నుంచే, పిల్లల నుంచే. ఈయన వేసుకున్నాడు 997, 996, 998, 8, 8, 7, 7, ఓ ఎంత చివరికి ఎంత వేశారు? 993 మార్కులు దాకా వేశారు వీళ్ళు. కానీ నా పాయింట్ ఏంటంటే, ఒక్క గవర్నమెంట్ తెలుగు మొత్తం ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ మొత్తం కలిపిన తెలంగాణలో గవర్నమెంట్ స్కూల్ పిల్లడికి ఒక్కడికి కూడా ఇన్ని మార్కులు రాలేదా అండి? ఒక్కడికి కూడా ఇన్ని మార్కులు రాలేదా? వస్తే మరి మీరు ఎందుకు వేయలేదు? అడుక్కు తింటుందా గవర్నమెంట్ ఏమన్నా? పేదరికంలో కొట్టుమెట్టాడుతుందా? లేదా అసలు గవర్నమెంట్ కాలేజీలు ఎంకరేజ్ చేస్తాం మీకు ఇష్టం లేదా? పోనీ లేదు అట్లా మార్కులు ర్యాంకులు వేయటం చట్టవిరుద్ధం అందుకే మేము వేయలేదు అని చెప్తే మరి వీళ్ళపైన ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు? ఇది కాదు, ప్రతి సంవత్సరం వస్తుంది కదా, వీళ్ళపైన ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు? మార్కులు ఇవ్వజాని వేశారు కదా వీళ్ళు పేపర్లో, మరి గవర్నమెంట్ ఎందుకు ఇట్లా? ఫుల్ పేజ్ యాడ్ అండి ఇది, ఈనాడు పేజీలో ఫుల్ పేజ్ యాడ్ 40 లక్షలు ఖర్చు ఇది. మరి గవర్నమెంట్ ఎందుకు వేయట్లేదు ఇది? గవర్నమెంట్ పిల్లలు ఎవరికి ఇన్ని మార్కులు రాలేదా? అసలు గవర్నమెంట్ కాలేజీల్లో ఒక్కడికి కూడా ఇన్ని మార్కులు రాలేదా? లేకపోతే గవర్నమెంట్ పాపం పేదరికంలో ఉందా? ఎందుకు ప్రచారం చేయట్లా? ఇప్పుడు మనం ఇందాక ఈ ట్రినిటీ కాలేజ్ చూసాము, ఇప్పుడు ఆల్ఫోర్స్ ఇక్కడ ఇదేంటిది sri chaitanya junior college, ఇది కరీంనగర్ బ్రాంచ్ అంట. కరీంనగర్లో ఈ అమ్మాయి ఎవరికో 994 మార్క్స్ వచ్చినాయి. సో 994, 993 వచ్చినాయి. లాస్ట్కి ఎంత వచ్చినాయి వీళ్ళ ఇంటర్లో?
984, 950 వరకు వేసుకున్నారండి వీళ్ళు. మరి గవర్నమెంట్ స్కూల్లో కాలేజ్ చదివిన ఒక్క పిల్లోడికి కూడా 950 మార్కులు రాలేదా? ఒక్కడికి కూడా రాలేదా? మరి ఎందుకైనా మీరు? తర్వాత జూనియర్ ఇంటర్ చూస్తే జూనియర్ ఇంటర్లో లీస్ట్గా 430 మార్క్స్, బైపీసీలో 430 మార్క్స్ వచ్చిన అమ్మాయి కూడా వీళ్ళు పేపర్లో వేశారు. ఎంపీసీలో చూస్తే మనకి 436, 435, 434 దాకా వచ్చిన వాళ్ళకి కూడా వీళ్ళు వాళ్ళ పేపర్స్లో ఆడించుకున్నారు. మరి గవర్నమెంట్ ఏం చేస్తుంది? నిద్రపోతుందా గవర్నమెంటు? మీ పథకాలకైతే పెద్ద పెద్ద హోర్డింగ్లు, పెద్ద పెద్ద బ్యానర్లు వేసుకుంటారు కదా, మరి ఇక్కడికి ఏమైంది? నేనేమి వీళ్ళని తప్పడతలే, ఎందుకంటే వీళ్ళు ఏం చేస్తారు మన దేశంలో యాక్చువల్గా మన దేశంలో ఏంటండి, విద్య వైద్యం అనేవి కమర్షియల్ ఆస్పెక్ట్స్ కాదు, వ్యాపార రంగాలు కావు. కానీ మన దేశంలో నువ్వు ఏ బిజినెస్ పెట్టుకున్నా లాస్ అవుతావేమో కానీ హాస్పిటల్ పెట్టుకో, స్కూల్ పెట్టుకో, నీ డబ్బులే డబ్బులు, డబ్బులు డబ్బులు, కుప్పలు కుప్పలు డబ్బులు. విద్యని వైద్యాన్ని మించిన బిజినెస్ ఉందా మన దేశంలో? ఎవరన్నా నేను సవాల్ చేస్తా, విద్యని వైద్యాన్ని మించిన వ్యాపారం ఉందా? అదేదో సినిమాలో అంటాడు, మిర్చి సినిమాలో అనుకుంటా, నేను ఇలా చేస్తే బిజినెస్ చేయలేమంటే వ్యాపారం చేస్తున్నావు విద్యతో కళ్ళు దుకాణం పెట్టుకు ఎందుకన్నా బాగా వస్తుందని చెప్పి ఒక డైలాగ్ ఉంటుంది. నిజం. ఇదేమి వీళ్ళు దాన్ని ఏమంటారు, ప్రజల కోసం ఏం చేయరు వీళ్ళు, పూర్తి పక్కా ఫాల్త్ బిజినెస్. మీకు ముష్టేస్తూ ఉంటారు గవర్నమెంట్ వాళ్ళకి అప్పుడప్పుడు. సో ఇక్కడ నా మెయిన్ క్వశ్చన్ ఏంటంటే, వీళ్ళు యాడ్లు ఇచ్చారనో నేనేం మాట్లాడతలే, ఎందుకంటే వీళ్ళ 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 వ్యాపారం నడవాలి కదా. మనం హోటల్ పెట్టాము, హోటల్ అంటే పబ్లిసిటీ చేయాలి, ఇది కూడా వ్యాపారం. విద్య వ్యాపారం. విద్య అనేది సంక్షేమ పథకం కాదు, వ్యాపారం అయిపోయింది. మరి వ్యాపారంలో కాంపిటీషన్ కావాలి కదా. కాంపిటీషన్ ఉండాలంటే ఏం చేయాలి? ఇట్లాంటి వాటిని ఏమంటారు, ఇట్లాంటి యాడ్లు ఇచ్చుకోవాలి కదా. మరి ఇది దూసుకెళ్తుంటే కార్పొరేట్ సంస్థలు, మరి ప్రభుత్వం నిద్రపోతుందా? ఎందుకు ప్రభుత్వం ఇట్లాంటి యాడ్స్ ఇవ్వలేకపోతుంది? ప్రభుత్వ స్కూల్లో చదువుకునే, కాలేజ్ చదువుకునే పిల్లలు చేసిన తప్పేంటి? ఈ అంశాన్ని దయచేసి చేరవేయండి, ప్రభుత్వం దృష్టికి చేరవేయండి. విద్యార్థుల్ని మనం ప్రోత్సహించాలి కదా. సరే అండి, మా గవర్నమెంట్ స్కూల్ చదివిన పిల్లోడికి 990 రాకపోవచ్చు, 900 వచ్చి ఉండొచ్చు కదా, 950 వచ్చి ఉండొచ్చు కదా. మరి వాడి పేపర్ ఎందుకు మీరు ఫోటోల్లో వేయరు? వాడి ఫోటో మీరు ఎందుకు పేపర్లో వేయరు? వాడి ఫోటో మీరు ఎందుకు హోర్డింగుల్లో వేయరు? టీవీల్లో ఎందుకు వాడి యాడ్స్ ఇవ్వరు? ఎందుకంటే వాడిని మీ గవర్నమెంట్ స్కూల్ని, గవర్నమెంట్ కాలేజీని ప్రమోట్ చేస్తాం, గవర్నమెంట్కే ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదయ్యా అంటే ప్రైవేట్ వాళ్ళు ఈ ఆల్ఫోర్స్ వాళ్ళు, చైతన్య వాళ్ళు, narayana వాళ్ళు ప్రభుత్వానికి ముష్టేస్తారు. ఆ ముష్టెత్తుకుంటారు ప్రభుత్వాలు. ఎవరైనా సరే, నేనేం కాంగ్రెస్ని అంటలేదు, బీఆర్ఎస్ని అంటలేదు, బీజేపీని అంటలేదు, ఎవరిని అంటలే. ఎవరైనా సరే, అక్కడ ఏపీలో టీడీపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, ఎవరైనా అసలు దీని గురించి పట్టించుకునేవాళ్ళు లేడండి.
మన దేశంలో విద్య వ్యాపారం అనేవి బిజినెస్ కాదు, కానీ వీటి మీద జరిగినంత వ్యాపారం ఎక్కడ కళ్ళు కొట్లో కూడా జరగదు, వైన్ షాప్లో సారా దుకాణంలో కూడా జరగదు. ఇక్కడ జరిగినంత దందా, ఇక్కడ జరిగినంత వ్యాపారం. హాస్పిటల్కి వెళ్ళొచ్చు, మీరు స్కూల్కి వెళ్ళొచ్చు, ప్రతిదీ మీకు ఒకటండి. నాకు తెలిసినప్పుడు, నాకు చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ప్రతి సంవత్సరం జూన్లో పేపర్లో వచ్చే మెయిన్ హెడ్లైన్ ఏంది అంటే ఫీజుల మోత, ఫీజుల బాధుడు. ఇట్లాంటి పేపర్లతో ప్రతి సంవత్సరం మనం పేపర్లో టీవీల్లో స్టోరీలు చూస్తూనే ఉంటాం. ప్రతి సంవత్సరం అవి వస్తాయి, తెల్లారి నుంచి ఎవడు మాట్లాడు. ఇంకా మొన్న ఇక్కడ చూశాను, ఇప్పుడు చాలా స్కూల్స్లో అంట పిల్లలు స్కూల్లో వాళ్ళు ఇచ్చిన యూనిఫామే వేసుకోవాలి, స్కూల్ వాళ్ళు ఇచ్చిన షూయే వేసుకోవాలి, స్కూల్ వాళ్ళు ఇచ్చిన బుక్సే కొనుక్కోవాలి, స్కూల్ వాళ్ళు ఇచ్చిన బ్యాగే కొనుక్కోవాలి, స్కూల్ వ్యాన్లోనే రావాలి. రేపటి రోజున పోతే స్కూల్ వాళ్ళు పండించిన పంట బియ్యమే తినాలి అంటారేమో, స్కూల్ వాళ్ళు పెట్టే స్విగ్గీ జొమాటోలు, స్కూల్ వాళ్ళు పెట్టే హాస్పిటల్కి వెళ్ళాలని కూడా చెప్తారేమో రేపటి రోజున. వ్యాపారం మంచి వ్యాపారం. మీకు దీని మీద మంచి ఇన్కమ్ ఏంటో తెలుసా? ప్రతి 3 నెలలకు ఒకసారో నెలకు ఒకసారి ఏదో ఒక ఎక్స్ట్రా యాక్టివిటీస్ అని చెప్తారు, దానికి 1000 రూపాయలు తెమ్మంటారు. లేకపోతే ఏం చేస్తారంటే, మీ వాడు తోపు చదువుతున్నాడు, అద్భుతంగా చదువుతున్నాడు అంటే మీ వాడికి అసలు ర్యాంకులు మామూలుగా స్టేట్ ఫస్ట్ వచ్చేట్టున్నాడు మీ వాడు ఈ సెక్షన్లో ఉంటే బాగా చదవడు, ఇంకో సెక్షన్లోకి వేయాలి మీ వాడిని అని చెప్పి ఓ 10,000 తెమ్మంటారు. తెస్తాం 10,000 మనం అప్పు చేసో తాకట్టు పెట్టి ఏవో చేస్తాం. ఒక నెల 2 నెలలు పోయిన తర్వాత మీ వాడు డల్ అయిపోయాడండి ఒక్కసారిగా, ఆ సెక్షన్లో పోటీ పడలేకపోతున్నాడు మీ వాడు, మీ వాడిని సెక్షన్ మార్చాలి. మరి ఇప్పుడు ఈ టైంలో సెక్షన్ మార్చాలంటే మీ వాడిని ఇంకో 10,000 కట్టండి. ఇది కార్పొరేట్ కాలేజీలో జరిగే వ్యాపారం. ఈ ఎంసెట్, నీట్, ఈ తొక్క తొగడ పేర్లని చెప్పి వాడిని చంపుతారు, వాడిని పిల్లోడిని. అది ఎవడు పట్టించుకోడు. నా మెయిన్ క్వశ్చన్ అదే అండి. నేను అడుగుతుంది ఏంటంటే, సరే అవన్నీ వ్యాపారాలు, ప్రభుత్వం పాపం వాళ్ళని మాట్లాడే ధైర్యం లేదు ఏ ప్రభుత్వానికి కూడా. కార్పొరేట్ కాలేజీలకు ఎదురుగా నిలబడి మాట్లాడే ధైర్యం ఏ ప్రభుత్వానికి లేదు, రాబోదు, చేయబోదు కూడా. ఎందుకంటే కట్ చేస్తే వాళ్ళ ఇప్పుడు narayana college ఉంది, narayana college ఎవరిదో అందరికీ తెలిసిన విషయమే, చైతన్య ఎవరిదో అందరికీ తెలిసిన విషయమే. ఆల్ఫోర్స్ అయిన ఇప్పుడు ఏంది, నేను కాంగ్రెస్ పార్టీ నాయకుడు అయిపోయాడు ఆల్ఫోర్స్ ఆయన, ఇప్పుడు ఎమ్మెల్సీ ఓడిపోయాడు. రేపటి రోజున ఇంకో 100 కోట్లు ఖర్చు పెట్టి ఈయన ఎమ్మెల్యేనో ఎంపీనో నామినేటెడ్ ఎమ్మెల్సీ అవుతాడు, డబ్బులు ఉన్నాయి కాబట్టి. ఇది వ్యాపారం, దీని గురించి మాట్లాడటం. నా ప్రధాన క్వశ్చన్, నా మెయిన్ క్వశ్చన్ ఏంటంటే, వీళ్ళు ఈ చైతన్య, narayana, ఆల్ఫోర్సు ఇంకేదో కాలేజ్ వాళ్ళు ఇంతెంత యాడ్లు ఇచ్చుకుంటున్నప్పుడు గవర్నమెంట్ ఎందుకు యాడ్ ఇవ్వట్లేదు అనేది నా ప్రధాన క్వశ్చన్. గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవా? యాడ్లు ఇచ్చేంత డబ్బులు గవర్నమెంట్ దగ్గర లేవా? కనీసం చిన్న చిన్న యాడ్లు కూడా గవర్నమెంట్ ఇవ్వలేదా అనేది నా మెయిన్ క్వశ్చన్. ఆలోచించండి మిత్రులారా, ప్రజలారా ఆలోచించండి, ప్రభుత్వం వరకు దీన్ని చేరవేయండి. ఎందుకు ప్రభుత్వ స్కూల్లో చదివే విద్యార్థుల మార్కులు గవర్నమెంట్ ఇలా పేపర్లలో, టీవీలలో, హోర్డింగ్స్లో యాడ్లు ఎందుకు ఇవ్వట్లేదు? మా గవర్నమెంట్ స్కూల్లో రండి, మా గవర్నమెంట్ కాలేజీకి రండి, చదవండి, ఇక్కడ కూడా ఎడ్యుకేషన్ బాగుంటుంది, మేము కూడా కార్పొరేట్ కాలేజీతో సమానంగా ధీటుగా వాళ్ళకన్నా బాగా మేము కూడా చదువు చెప్తామని చెప్పి ఎందుకు ప్రభుత్వాలు పబ్లిసిటీ చేయలేకపోతున్నాయి?
ఎందుకు ఇంత అసమర్థత, ఎందుకు ఇంత నిర్లక్ష్యం? ప్రభుత్వ కాలేజీలు అంటే, ప్రభుత్వ స్కూల్స్ అంటే ప్రభుత్వానికి ఎందుకు ఇంత నిర్లక్ష్యం? వాళ్ళ ఓట్లు పడవనా, వాళ్ళ అవసరం లేదనా, లేకపోతే కార్పొరేట్ కాలేజీ ఇచ్చే ముష్టి కోసమా? ఆలోచించండి మిత్రులారా, ఆలోచించండి. ఒక్కసారి దీన్ని ప్రభుత్వానికి చేరవేయండి ఈ ఆలోచనని. నా బాధల్లా ప్రభుత్వ స్కూల్లో చదివే స్టూడెంట్, ప్రభుత్వ కాలేజ్ చదివే విద్యార్థి, వాడికి కూడా ర్యాంక్ వస్తుంది, వాడు కూడా కోరుకుంటాడు, అరే మా నాన్న దగ్గర డబ్బులు ఉండుంటే నేను కూడా ఇలాంటి కాలేజీలో చదివేవాడిని కదా, ర్యాంక్ వస్తే నా ఫోటో కూడా టీవీల్లోనో పేపర్లోనో వచ్చేది కదా, మా నాన్న దగ్గర డబ్బులు లేకపోవటం వల్ల ఇప్పుడు నేను ఈ ప్రభుత్వ కాలేజ్ చదివి నాకు ర్యాంక్ వచ్చినా నన్ను ఎవడో గుర్తించలేదే అనే బాధ ఏ పిల్లడు పడద్దు. దయచేసి ప్రభుత్వానికి చేరవేయండి ఈ అంశాన్ని. మీరు కూడా ప్రభుత్వం మీరు పెట్టే అనవసరమైన ఖర్చుల్లో ఇది చిన్న విషయం, మీకు చిన్న విషయం గుర్తించండి. రాష్ట్రంలో ఏ గవర్నమెంట్ స్కూల్లో, ఏ గవర్నమెంట్ కాలేజ్ చదివినోడికి ఎంత మార్క్స్ వచ్చినాయో గుర్తించండి. ఆ కాలేజ్ గురించి ప్రమోట్ చేయండి. మిగతా రాష్ట్రంలో ఉన్న గవర్నమెంట్ కాలేజ్ మొత్తాల్లో ఎవడెవడికి ఎన్ని మార్క్స్ వచ్చాయో మీరు కూడా పేపర్స్లో, టీవీల్లో, హోర్డింగ్లో ప్రకటనలు ఇవ్వండి. ఈ సంవత్సరానికి అయిపోయింది, కనీసం నెక్స్ట్ ఇయర్ కన్నా మేల్కోండి దయచేసి.